శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. వసంతుడితో కలిసి వెళ్ళి మన్మధుడు మరోసారి ఓడిపోవుట. శివుడి స్థాణుత్వానికి, తన పన్నుగడ నీరుగారిపోవడానికి, విషమశరుడి వైఫల్యానికి, వసంతుడి పగ్గే పనికి రాకపోయినందుకు ఉసూరుమన్నాడు చతుర్ముఖుడు. అలా కాసేపు నిట్టూరుస్తూనే ఉండిపోయాడు. అదిగో ఆ నిట్టూర్పులోంచి జన్మించాయి కొన్ని గణాలు. పుట్టడం పుట్టడమే మారయ మారయ భేదయ భేదయ అని అరుస్తున్నారు. పటహ కాళకాది వాద్యాలు మ్రోగిస్తున్నారు. వాళ్ళని చూసి దక్షాదులు మదన వసంతులు కూడా ఆశ్చర్యపోయారు. హే దాత, ఎవరు వీళ్ళు, ఎందుకు పనికి వస్తారు అని అడిగారు. నాయన, జన్మించుతూనే మారయ మారయ అని అరుస్తున్నారు కనుక వీళ్ళకి మారగణాలు అని పేరు పెడుతున్నాను. వీళ్ళందరూ మన్మధుడి అనుచరులై ఉంటారు. కాముడు పని సులువు చేసే పెట్టేందుకు ఉపయుక్తులవుతారు అని చెప్పి, కందర్ప, ఈసారి వసంతుడితో బాటు ఈ మారణగణాలను కూడా చేర్చుకుని ఆ చిచ్చుకంటివాడి సంగతి చూసి రావయ్యా అని ఆజ్ఞాపించాడు. తప్పో ఒప్పో తండ్రి చెప్పింది చెయ్యడమే గాని ఎదురు చెప్పేవాడు కాదు. అంచేత మళ్ళా బయలుదేరాడు మదనుడు. తరలి వెళ్ళారు మదన వసంత మారణగణాలు. మళ్ళీ మరలి వచ్చారు. మదన వసంత మారణగణాలు ఇంకో ఇంత బలంతో వెళ్ళినా ఆ భర్గుణ్ణి మాత్రం మోహపరచలేం. పైగా సమాధి చాలించినప్పుడు విప్పుకున్న ఆయన కళ్ళు నిప్పుగుండాల్లా కనిపిస్తుంటే కాలి బూడిదైపోతామేమో అని భయం వేస్తోంది అని మనవి చేసుకున్నారు బ్రహ్మకు. శివాయ నమః.